Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. చూస్తున్నారు కదండి క్లైమేట్ ఎలా ఉందో, చాలా మబ్బుగా అయితే ఉంది, ప్రశాంతంగా చల్లగా అయితే ఉందన్నమాట వాతావరణము. ఇవాళ అయితే చికెన్ పచ్చడి అయితే చేస్తానండి విలేజ్ స్టైల్లో. చూడండి చాలా బాగుంటుంది. ఇంకైతే కంటిన్యూ అయితే చేస్తాను చూడండి.
పొయ్యి అయితే మంటుకునేసింది. ఇంకా పెనుము అయితే పెట్టేస్తానండి. ఇవాళ తెలుసు కదా, ఆల్రెడీ చెప్పాను చికెన్ పచ్చడి అయితే చేస్తానని. ఇంకైతే పొయ్యి మీద అయితే చేస్తాను చికెను. ఇప్పుడైతే పెనుము అయితే పెట్టేస్తాను. పెనుము అనేది బాగా హీట్ ఎక్కాలి కాబట్టి ఒక 5 సెకండ్లు లేదా ఒక 10 సెకండ్లు ఇట్లే పెట్టి పెడతాం. అప్పుడే అయితే ఆవిరి వస్తుంది. మన చికెన్ పిక్కిలకి కావాల్సినటివి ఆవాలు, మెంతులు, పట్ట, లవంగం, ఇలాచి ఇవన్నీ వేసి అయితే నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట దోరగా. చూడండి ఎంత 1 కేజీ చికెన్ అయితే ఉంటుంది. 1 కేజీ చికెన్కి ఇదనమాట. నాన్న మసిపేలకి ఎత్తుకురామ్మా కావ్య, కావ్య మసిపేలకి ఎత్తుకురా. ఇందులోనే ధనియాలు ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్. 1 కేజీ చికెన్ అయితే ఉంది. ఇంకా పచ్చడి అయితే చేసేస్తా ఉన్నాను. చాలా రోజులుగా పచ్చడి చేసుకోవాలని అనుకుంటున్నా, అస్సలు అవ్వలేదండి. ఇంకా అందుకని ఇప్పుడు అయితే నాకు చికెన్ అయితే చిక్కింది. చిక్కిందంటే మళ్ళీ ఏడన్నా దోవలో చిక్కింది అనుకో బాగండి, ఫ్రీగా చిక్కింది అనమాట. మా అత్త అయితే ఇచ్చి పంపించింది చికెను. ఇంకా ఇప్పుడైతే మేము ఈ మంత్లో చికెన్ అనేది తినము. పురటాసి మాసం అండి, తిరువణి మాసం స్పెషల్ ఏడుకొండల వాడికి. ఇంక ఈ నెల అయితే మేము చికెన్ అనేది తినము కాబట్టి 1 కేజీ చికెన్ మా అత్త ఇచ్చి పంపించింది కాబట్టి పిక్కిలు అయితే చేసి పెట్టేస్తాను. ఇంకా కరెక్ట్గా 10 డేస్ ఉందన్నమాట ఈ మంత్ పోవడానికి. ఇంకా 10 డేస్లో బాగా మంచిగా కారాలు ఉప్పులు పట్టి రెడీగా ఉంటే తినేస్తాం. ఈ 1 మంత్ కక్ష 10 రోజుల తర్వాత తీర్చుకోవాలన్నమాట. ఇంకైతే మన ధనియాలు వేగిపోయినాయి, ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నా.
కావ్య, కావ్య, పెనుము అయితే కాగిపోయింది. ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఇదే ఆయిల్ అయితే పికిల్కి సరిపోతుందండి. కింద పెట్టేసి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయితే మనం అనేది చికెను ఉప్పు పసుపు వేసి అయితే బాగా వాచి పెట్టేశాను అనమాట. ముందుగానే ఉప్పు పసుపు వేసి బాగా వాచి పెట్టేశాను. అర్థం కాలేదంటే 2 సార్లు చెప్తున్నానండి, ఇంకేం లేదు. ఇంక ఈ పీసులను అంతా ఏం చేయాలంటే మనము ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి తీసి ఒక పక్కన అయితే పెట్టేసుకుందాము. కొంచెం కొంచెం ఒక 3 భాగాలుగా అయితే ఫ్రై చేసేస్తానండి, ఎందుకంటే 1 కేజీ చికెన్ కాబట్టి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ మసాలాలన్నీ అయితే పొడి చేసుకోవాలండి. ఆవాలు, పట్ట, లవంగం, యాలక్కాయ, ధనియాలు, మెంతులు ఇవైతే మనం పొడి చేసి పెట్టుకుందాం. ఈ లోపు ఆయిల్ హీట్ అయ్యే లోపు. ఇంకైతే ఆయిల్ అయితే ఫ్రై చేసేస్తాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించాలి. లైట్గా కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూడండి.
ఎప్పుడు తినలేదండి, ఫస్ట్ టైం అనమాట మేము చికెన్ పికిల్ తినడం, చేయడం కూడా ఫస్ట్ టైమే. ఇన్స్టాలో చూసినా యూట్యూబ్లో చూసినా మంచిగా సేల్ చేస్తున్నారండి. కానీ బడ్జెట్ అనమాట, చాలా కాస్ట్లీ ఉంటుంది పికిల్, చికెన్ పికిల్ బోన్లెస్ ఉంటుంది. కానీ ఇది విత్ బోన్ అనమాట. అలా తింటేనే చాలా బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. ఇంట్లో చేసుకొని మంచిగా తింటే చాలా హెల్త్కి కానీ చాలా మంచిదని ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. బయట ఫుడ్ తినకూడదు అంటారు కదండి, అలాగనుకోండి. ఇంకైతే కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇంకొక బౌల్లోకి అయితే తీసేస్తా. చికెన్ అయితే చేస్తున్నాను కానీ పికిల్, కానీ ఇప్పుడు తినడానికి అయితే లేదు. ఎందుకంటే శ్రవణ మాసం అండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి మేము శనివారం శనివారం అనేది తినము. ఇంకా అలాగే ఇప్పుడు కూడా ఈ శ్రవణ మాసం ఫుల్గా తినమన్నమాట. తెలుగులో పురటాసి మాసం ఫుల్గా వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకత కదండి, ఇంకా అందుకని. కట్ చేసుకో. తీసినావా? చెప్పాలి కదా. సెకండ్ వాయి అన్నమాట. వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఇదే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అయితే ఉంటుంది, వేసేస్తాను.
Oh my God, smell అయితే సూపర్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా చేశానన్నమాట. చాలా బాగా వస్తుంది స్మెల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపి. ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇంక ఇందులో వేసేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకైతే మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేస్తాను. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో నాకు కూడా తెలీదు. ఇంకా అల్లం అయితే వేసాను కదా, ఇంకా అల్లం అనేది చికెన్కి బాగా పట్టేలాగా కలపాలి. కాసేపు ఇట్లా ఆయిల్లో ఫ్రై అయి ఉండేద్దాం. పసుపు అయితే ఒక హాఫ్ స్పూను, ఒక అందాజుగా అయితే వేస్తా ఉన్నా. ఇక్కడ చూపి. మిరప్పొడి ఎదురా దగ్గరగా చూపిస్తా, తోసుకోరా. ఉప్పు ఒక పెద్ద టేబుల్ స్పూన్.
ఇందులోనే మనం వేయించుకున్న మసాలా పొడి, ఉప్పు, కారం, మసాలా అనేది చికెన్కి బాగా పట్టేలా. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తుందో ఏమో తెలీదు. ఇంకా ఇందులో మనం ఏం చేయాలంటే ఒకే ఒక ఇంగ్రీడియంట్ మాత్రం, అది ఏంటంటే నిమ్మకాయలు ఒక నాలుగైతే పిండి ఇందులో పోసేయాలి, అంతే సరిపోతుంది. లైట్ సెగ మీద అయితే కలుపుతున్నాను, పెద్ద సెగ కూడా ఏం లేదు. ఏమన్నా రెసిపీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ నిలవ పచ్చడి. చూడండి ఎలా ఉందనేది. ఇంకైతే నేనైతే పెనుము అయితే దింపేస్తానండి కిందకి. టేస్ట్ అయితే చేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదండి, మేము ఈ మంత్ ఫుల్గా తినము. ఈ మంత్ ఇంక 10 రోజులు ఉందండి. 10 రోజుల తర్వాత అయితే టేస్ట్ చేసి ఒక షార్ట్ వీడియోలో అయితే ఎలా వచ్చింది అనేది చెప్తాను, సరేనా? ఓకే, ఇంకైతే పెనుము అయితే దించేస్తానండి.
వడగట్టేదాన్ని తేపు. ఫైనల్గా నిమ్మరసం అయితే వేసి కలిపేయడమే. ఇంకేదైనా మంచి డబ్బాలు అయితే తీసి పెట్టుకుంటే పికిల్ అనేది రెడీ అయిపోతుంది. నిమ్మరసం అయితే పోసేస్తానండి. చూడండి ఒకసారి, గింజలు ఉన్నాయి, అందుకనేసి వడగట్టుతున్నాను. అయినా ఇది చెప్దురంట శాస్త్రం. వీడియో అయితే చూసారు కదండి. వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే మరి, బాయ్.